Hello aspirants, welcome to Shakti IAS academy. నా పేరు శివాజీ. నేను యూపీఎస్సి అండ్ గ్రూప్ 1లో ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. అలాగే గ్రూప్ 2 ర్యాంకర్ని. సో ఈరోజు మన టాపిక్ వచ్చి, ఒకే ఒక స్కిల్ ఉంటే గ్రూప్ 1 ఎగ్జామ్ అనేది గ్రూప్ 2 కన్నా చాలా సులువు. కానీ ఒక స్కిల్ అనేది మీకు ఉండాలి. ఒకే ఒక స్కిల్. ఆ స్కిల్ ఉంటే మీకు ఈ ఎగ్జామ్ గ్రూప్ 1 అనేది చాలా సులువుగా ఉంటుంది. అది ఏంటి అన్నది, అది ఎలా ఇన్కార్పొరేట్ చేసుకోవాలి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. So before going to the video, మనం 30 డేస్ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ని 7వ తేదీ శనివారం సాయంత్రం 8 గంటలకు లాంచ్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎన్రోల్ అవ్వచ్చు. కేవలం 20 మెంబర్స్నే మనం తీసుకుంటాం అనమాట బ్యాచ్కి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఆన్సర్స్లో కూడా ఇంప్రూవ్మెంట్ చూడాలి అని చెప్పి తక్కువ మెంబర్స్ని తీసుకుంటున్నాము. ప్రతి ఒక్కరి ఆన్సర్ కూడా నేనే ఇండివిజువల్గా ఎవాల్యుయేట్ చేస్తాను. ఈ ప్రోగ్రాంలో భాగంగా మీకు మెయిన్ స్పెసిఫిక్, గ్రూప్ 1లో మెయిన్ స్పెసిఫిక్గా కంటెంట్ ఎలా తయారు చేసుకోవాలి, ఎటువంటి నోట్స్ తయారు చేసుకోవాలి అని చెప్పి మీకు ఒక 30 డేస్ 30 టాపిక్స్ని మీకు కంటెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే కంప్లీట్ క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆ టాపిక్ మీద మీకు ఆన్సర్ రైటింగ్ చేయించి, ఆ ఆన్సర్స్ ఇవాల్యుయేషన్ చేయించి, ఆ 20 మెంబర్స్లో బెస్ట్ ఆన్సర్ ఏంటి, ఇతరుల నుంచి మీరు ఏం నేర్చుకోవాలి, ఆన్సర్ రైటింగ్ టెక్నిక్స్ అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఫీజు నామినల్గానే పెట్టాము, 1500 రూపీస్, అందరికీ అందుబాటులో ఉండాలని. ఇది మీకు the best mentorship to incorporate answer writing skills. Mains మీకు ఈజీ చేయడం కోసం ఇది చాలా యూజ్ అవుతుంది. సో గ్రూప్ 2లో చూసుకుంటే, మీరు గ్రూప్ 2కి గ్రూప్ 1కి కంపారిజన్ చేసుకుంటే, గ్రూప్ 1లో మీకు రైటింగ్ స్కిల్స్ అంటారు. ఇది ఒక్క స్కిల్ ఉంటే మీకు అది చాలా ఈజీగా అవుతుందన్నమాట. రైటింగ్ స్కిల్స్ అంటే ఏంటి? ఆన్సర్ రైటింగ్స్ అంటే జిఎస్లో ఆన్సర్ ఏ విధంగా రాయాలి అన్నది మీకు తెలిసి ఉండాలి. ఏదో పేరాలు పేరాలు రాయడం కాదు, కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, డయాగ్రామ్స్ ఉంటాయి, డేటా పాయింట్స్ పెట్టాలి, ప్రజెంటేషన్ కరెక్ట్గా ఉండాలి, ఇంట్రడక్షన్స్ ఎటువంటి వాడాలి, కన్క్లూజన్స్ ఎటువంటి వాడాలి, వైట్ పేజ్ని అంతా మీరు ఎలా మేనేజ్ చేయాలి, ఆ రోజు ఇచ్చిన వైట్ పేజ్ని ఎన్ని పేజెస్లో ఆన్సర్ రాయాలి, తక్కువ టైంలో ఎఫెక్టివ్ ఆన్సర్ ఏ విధంగా రాయాలి, ఇవన్నీ కూడా ఆన్సర్ రైటింగ్ స్కిల్స్లో వస్తాయి అన్నమాట. సో ఇవన్నీ మీకు ఉంటే మీకు గ్రూప్ 1 అనేది ఈ స్కిల్స్, ఆన్సర్ రైటింగ్ స్కిల్స్, దీంతోపాటు ఎస్ఏ రైటింగ్ స్కిల్స్ అంటారు. ఎస్ఏ రైటింగ్ స్కిల్స్ అంటే ఇది ఆన్సర్ రైటింగ్ కన్నా కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుంది. అంటే మీరు ఆన్సర్ రైటింగ్లో మోస్ట్లీ జార్గన్ మీద ఫోకస్ చేస్తారు. జార్గన్ అంటే ఏంటి? కీవర్డ్స్ అంటారు కదా మీరు. ఏవైతే కీవర్డ్స్ ఉంటాయో వాటి మీద ఫోకస్ ఉంటుంది ఆన్సర్ రైటింగ్లో. ఆ కీవర్డ్స్ ఎక్కువ పడితే మంచి మార్కులు వస్తాయి. కానీ ఎస్ఏ రైటింగ్లో సెంటెన్స్ ఫ్రేమింగ్ మీద ఫోకస్ ఉంటుంది, వాక్య నిర్మాణం మీద. మీరు ఒక వాక్యం కంప్లీట్గా ఎంత క్రియేటివ్గా చెప్తున్నారు, ఎంత అనాలిసిస్ చేసి చెప్తున్నారు, ఎంత డేటాతో సబ్స్టాన్షియేట్ చేస్తున్నారు, ఆ వాక్యంలో గ్రామటికల్ ఎర్రర్స్ అంటే గ్రామర్ ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయా, అది ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయగలుగుతున్నారా, మీ యొక్క భావాన్ని తక్కువ పదాల్లో కరెక్ట్గా చెప్పగలుగుతున్నారా, ఇవన్నీ కూడా ఎస్ఏ రైటింగ్లో చూస్తారనమాట. అనాలసిస్తో పాటు ఇవన్నీ కూడా చూస్తారు. సో ఈ స్కిల్ కూడా అవసరం. సో మొత్తానికి ఈ రైటింగ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో, ఆన్సర్ రైటింగ్ కానీ ఎస్ఏ రైటింగ్ కానీ, ఈ రైటింగ్ స్కిల్ ఒక్కటి మీరు డెవలప్ చేసుకుంటే మీకు ఈ రైటింగ్ స్కిల్ ఒక్కటి డెవలప్ చేసుకుంటే మీకు గ్రూప్ 1 అనేది గ్రూప్ 2 కన్నా చాలా చాలా సులువుగా ఉంటుంది. మీరు గ్రూప్ 2 చూడొచ్చు, మొన్న రాసిన వాళ్ళు కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు ఉండొచ్చు, సక్సెస్ అయిన వాళ్ళు ఉండవచ్చు. ఎంత ఇంటెన్స్ కాంపిటీషన్ ఉందంటే ప్రతి విలేజ్లో, ప్రతి వార్డ్లో, ప్రతి టౌన్లో కూడా గ్రూప్ 2 చదివిన వాళ్ళు ఉంటారు. వాళ్ళలో కొంతమంది ఆసామాసిగా చదివినా కూడా ఒక దగ్గర దగ్గర ఒక 50,000 మంది క్రీమ్ ఉంటారండి. చాలా దాన్నే ఎయిమ్ అన్నట్టు, దాన్నే జీవితాశయం అన్నట్టు చదువుతూ ఉంటుంటారు. సో ఈరోజు ఇప్పుడు డిజిటల్ పెనట్రేషన్ అవ్వడం వల్ల ప్రతి విలేజెస్లో కూడా మనకి డిజిటల్ కంటెంట్ ఉండడం వల్ల అందరూ కూడా చదువుకుంటున్నారు. సో ప్రతి ఒక్కరూ గ్రూప్ 2 మీద ఫోకస్ చేస్తారు కానీ 1 మీద చేసేవాళ్ళు తక్కువ. సో అందుకే యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఢిల్లీ నుండో లేకపోతే హైదరాబాద్ నుండో సడన్గా వస్తారు, ఆ ఒక్కే నోటిఫికేషన్ రాస్తారు, ర్యాంకర్ అయిపోతూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ లేకపోతే ఎస్ఏ రైటింగ్ స్కిల్స్, ఈ స్కిల్స్ అనేవి బాగుంటాయి. ఇంకా కంటెంట్ అనేది ఏపీ రిలేటెడ్ కంటెంట్ ఆటోమేటిక్గా చదివేస్తారు. కంటెంట్ ఎప్పుడు కూడా మనకి ఎక్కువ ప్రాబ్లం ఉండదండి. రైటింగ్ స్కిల్స్ మీకు ఒక స్కిల్ అనేది డెవలప్ అయితే మీకు ఆటోమేటిక్గా కంటెంట్ వస్తుంది. బట్ ఆ స్కిల్ డెవలప్ చేసుకోవడం కోసం మీరు కొద్దిగా గైడెన్స్ కానీ, లేకపోతే మీ సీనియర్స్ నుండి సజెషన్స్ కానీ, మెంటార్స్ కానీ, లేకపోతే మీరు రాసిన ఆన్సర్ని ప్రాపర్గా ఎక్స్పర్ట్స్తో ఎవాల్యుయేషన్ చేయించుకోవడం, వాళ్ళ నుండి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, కొన్ని టెక్నిక్స్ నేర్చుకోవడం, ఆన్సర్ రైటింగ్లో ఎటువంటి టెక్నిక్స్ ఉండాలి, ఆ ఆన్సర్ రైటింగ్ను దృష్టిలో పెట్టుకునే మీ యొక్క నోట్స్ తయారు చేసుకోవడం. మీ నోట్స్ అనేది ఫైనల్గా నాకు రేపు పొద్దున్న 15 మార్క్స్కి వస్తే ఎగ్జామ్లో ఏం రాయాలి అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ నోట్స్ ఉండాలి. సో అప్పుడు ఈ స్కిల్ ద్వారా మీకు ఈజీగా అవుతుంది. అదే గ్రూప్ 2లో చూసుకుంటే మీరు ఎక్స్టెన్సివ్గా చదవాలి. ఎందుకంటే ఒకటి అక్కడ ఆప్షన్ ఉండదు, క్వశ్చన్కి ఆప్షన్ ఉండదు. అంటే what I mean option అంటే, ఇప్పుడు గ్రూప్ 1లో అయితే క్వశ్చన్ నెంబర్ 1 A or B ఈ రెండిట్లో ఏదో ఒకటి రాయాలి. అదే గ్రూప్ 2లో అయితే అలా కాదు. అక్కడ క్వశ్చన్ 150 క్వశ్చన్స్ ఉన్నాయంటే 150 కూడా మీరు పెడితేనే మీకు ఎడ్జ్లో ఉంటారు, ఏది కూడా వదలడానికి లేదు. 150 150కి 150 కూడా పెట్టవలసి ఉంటుంది. సో అందువల్ల మీరు ఎక్స్టెన్సివ్గా చదవాలి, ఏ టాపిక్ని కూడా మిస్ చేయాల్సిన అవసరము మిస్ చేయకూడదు. ప్రతిదీ కూడా ఇన్డెప్త్గా చదవాలి. అలా కాకుండా మీరు గ్రూప్ 1లో అయితే గ్రూప్ 1లో మీకు ఒక సాలిడ్ నోట్స్, మెయిన్స్ ఓరియంటేషన్స్తో ఒక నోట్స్ ఉంటే మీకు ఆన్సర్ అనేది తప్పకుండా వచ్చేస్తుంది. మీరు ప్రతి పేపర్కి ఒక 150 క్వశ్చన్స్, 150 థీమ్స్ అంటాము మీ భాషలో చెప్పాలంటే క్వశ్చన్స్, 150 టాపిక్స్ మీద మీరు నోట్స్ తయారు చేసుకుంటే మోర్ ఆర్ లెస్ కవర్ అయిపోతూ ఉంటాయి అన్ని క్వశ్చన్స్ కూడా. కొన్ని కొన్నిసార్లు బౌన్సర్స్ వస్తాయి, బట్ బౌన్సర్స్ మీకే కాదు అందరికీ కూడా అవి బౌన్సరే. అందువల్ల దాన్ని ఎగ్జామ్ హాల్లో హ్యాండిల్ చేయగలగాలి. మీరు 15 క్వశ్చన్లో ఒక 10 క్వశ్చన్లు మీ నోట్స్ నుండి వచ్చినా కూడా మీరు టాపర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల మీరు మంచి నోట్స్ తయారు చేసుకుంటే, ఈ ఆన్సర్ రైటింగ్ కూడా డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు గ్రూప్ 1 వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇటువంటివి ఎలా చేయాలి, ఇటువంటి స్కిల్స్ కోసమే మనము ఈ 30 డేస్ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేశాము. నామినల్ ఫీజుతో అందరికీ గ్రూప్ 1 స్థాయి ఎగ్జామ్ అందరూ రాయగలిగేటట్టు ఉండాలి అని చెప్పి మనం పెట్టడం జరిగింది. సో అందరూ వీలుంటే జాయిన్ అవ్వండి, 20 మెంబర్సే తీసుకుంటాము. సో వీలుంటే ఎన్రోల్ అయ్యి చూడండి, మీకు అభిలాష ఉంటే మీరు గ్రూప్ 1 స్థాయి వైపు వెళ్ళాలి అనుకుంటే ఈ 30 డేస్ చూడండి, మీలో ఆ స్కిల్స్ ఉన్నాయా లేదా, అది ఇన్కార్పొరేట్ చేసుకోగలరా లేదా అన్నది మీకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే గ్రూప్ 2 రాయాలా 1 రాయాలా అని చాలామంది నాకు ఫోన్లో అడుగుతూ ఉంటుంటారు. ఇది రిపీటెడ్ క్వశ్చన్. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు మెయిన్ ఫోకస్, మీరు ఎంప్లాయ్ అయ్యి ఉంటే, మీరు అన్ఎంప్లాయ్ అనుకోండి గ్రూప్ 2 మీద మెయిన్ ఫోకస్ పెట్టండి. అన్ఎంప్లాయ్ అయ్యి నాకు ఏదో ఒక జాబ్ కావాలి అనుకుంటే గ్రూప్ 2 మీద మెయిన్ ఫోకస్ పెట్టండి, బట్ 1 కూడా చదవండి, ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్లా చేయండి. అదే మీరు ఏదైనా ఒక ఎంప్లాయ్ అయితే maybe teacher, maybe constable, maybe secretary, సచివాలయం ఎంప్లాయ్ are group 2లో నాన్ ఎగ్జిక్యూటివ్, ఎగ్జిక్యూటివ్ పోస్ట్ ఏది చేస్తున్నా కూడా మీరు 1 మీద ఫోకస్ చేయడం మంచిదన్నమాట. ఎందుకంటే మీరు ఆల్రెడీ టీచర్ అయి ఉంటే ఇన్ కేస్ మీరు గ్రూప్ 2లో ఎక్సెప్ట్ ఒక 3-4 పోస్టులు తప్ప మిగిలినవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ మీకన్నా అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వవు, అంత క్రీమ్ పోస్టులు అయితే కావు. కానీ 1లో పోస్టులన్నీ కూడా మంచి పోస్టులు కాబట్టి మీరు దాని మీద ఫోకస్ పెట్టాలి. సో 1కి మీరు చదవగలగాలి అని అంటే మీకు ఓన్లీ థింగ్, మీకు ఆల్రెడీ బేసిక్స్ అనేది కంటెంట్ అనేది బేసిక్ స్టాండర్డ్ బుక్స్ మీద చదివి ఉంటారు. దాని ద్వారా బేసిక్స్ కంటెంట్ అయితే మీకు ఉంటుంది. బట్ మెయిన్స్ ఓరియంటేషన్స్తో థీమ్స్ కోసం ఒక నోట్స్ తయారు చేసుకోవాలి. యాజ్ వెల్ యాజ్ మీకు ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకోవాలి. ఈ రెండు మిట్టి మీద మీరు ఫోకస్ చేస్తే మీకు గ్రూప్ 1లో మంచి సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఒక 30 డేస్ మీకు ఇలా ఎలా చేయాలి అనే చెప్పడానికి కోసమే మనది ఈ programme 30 days answer writing, mains answer writing program, MAP అంటాము. 30 days MAP mains answer writing program. So ఇది 7th February 8 PMకి start అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ కనబడుతుంది కదా, వాట్సాప్ చేయొచ్చు మీరు. So this is what I want to say. ఉంటాయి ఇక. Thank you.